టెక్నాలజీలో కొన్ని విషయాలు మన కళ్ల ముందే ఉంటాయి, కాని మనకు కనిపించవు. అలాంటి ఒక అదృశ్య రహస్యం గురించే ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఒక్కసారి ఊహించుకోండి, ఒక ఫైల్ను అది ఒక ఫోటో లోపల దాచిపెట్టగలిగితే ఎలా ఉంటుంది?
అంతేకాదు, అసలు మ్యాజిక్ ఇక్కడే ఉంది. ఆ ఫైల్ను దాచి మళ్ళీ బయటకు తీసేసిన తరువాత కూడా ఆ ఫోటో అస్సలు మారకుండా ఒరిజినల్గా ఎలా ఉందో అలాగే ఉంటే అద్భుతంగా ఉంటుంది కదా!
ఆ టెక్నాలజీ పేరే రివర్సిబుల్ డేటా హైడింగ్, షార్ట్గా RDH అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే, ఒక ఫోటోలో ఏదైనా సీక్రెట్ ఇన్ఫర్మేషన్ దాచి తరువాత దాన్ని బయటకు తీసినా సరే ఆ ఫోటో మళ్ళీ పాతలాగే ఒక్క పిక్సెల్ కూడా తేడా లేకుండా మారిపోతుందన్నమాట. అసలు ఈ టెక్నాలజీ ఎందుకు ఇంత ముఖ్యం? ఆలోచించండి. మెడికల్ ఇమేజెస్ ఉంటాయి కదా, ఒక ఎక్స్రేలో చిన్న మార్పొచ్చినా డయాగ్నోసిస్ మొత్తం తప్పయ్యే ప్రమాదం ఉంది. అలాగే మిలిటరీకి సంబంధించిన ఫోటోలు లేదా క్రైమ్ సీన్లో తీసిన ఫోటోలు, వీటిలో ఒరిజినాలిటీ అనేది ప్రాణంతో సమానం. అందుకే RDH అనేది చాలా చాలా కీలకం.
కానీ ఈ టెక్నాలజీలో ఒక పెద్ద సమస్య ఉంది. ఏళ్ల తరబడి రీసెర్చర్లను వేధిస్తున్న ఒక చిక్కుముడి. దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం.
సమస్యేంటంటే కెపాసిటీకి క్వాలిటీకి మధ్య జరిగే యుద్ధమిది. అంటే ఒక ఫోటోలో ఎక్కువ డేటా దాచాలి అనుకుంటే ఆ ఫోటో కొంచెం పాడవుతుంది, దాని క్వాలిటీ దెబ్బతింటుంది. లేదు, ఫోటో అస్సలు పాడవకూడదు, ఒరిజినల్లాగే ఉండాలి అనుకుంటే అప్పుడు తక్కువ డేటా మాత్రమే దాచగలం. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చెయ్యడమే అసలైన ఛాలెంజ్ అన్నమాట.
ఈ సమస్యను ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఈ లీనా ఫోటో చూద్దాం. ఇది చాలా ఫేమస్ టెస్ట్ ఇమేజ్. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ ఫోటోను పాడు చేయకుండా ఇందులో ఎంత డేటాను మనం దాచగలం? సరిగ్గా ఈ సమస్యకే ఒక రీసెంట్ రీసెర్చ్ పేపర్ ఒక అద్భుతమైన సొల్యూషన్ ప్రపోజ్ చేసింది. ఒక మూడు భాగాల సొల్యూషన్. అదేంటో చూసేద్దాం రండి.
ఈ మొత్తం సొల్యూషన్కి గుండెకాయ లాంటిది ఒక సింపుల్ ఐడియా. అదేంటంటే, ఒక పిక్సెల్ వాల్యూని మనం ఎంత కరెక్ట్గా ఊహించగలిగితే ఇమేజ్కి అంత తక్కువ డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే కరెక్ట్ ప్రిడిక్షన్ వల్ల డేటాగ్రాఫ్ అంటే హిస్టోగ్రామ్ పెద్దగా మారదు. దానివల్ల క్వాలిటీ దెబ్బతినకుండా ఉంటుందన్నమాట.
ఓకే, మరి వాళ్ళేం చేశారంటే ఈ ప్రాసెస్ను మూడు స్టెప్స్గా విడగొట్టారు. ఫస్ట్, పిక్సెల్స్ను చాలా స్మార్ట్గా ప్రిడిక్ట్ చేశారు. సెకండ్, ఇమేజ్లో ఎక్కడ పడితే అక్కడ కాకుండా డేటా దాచడానికి ఈజీగా ఉండే ప్రదేశాలను మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారు. ఇక మూడోది, ఆటోమేటిక్గా బెస్ట్ సెట్టింగ్స్ను అదే కనుక్కునేలా ఒక సిస్టమ్ పెట్టారు.
సరే, ఈ కొత్త పద్ధతి బాగుంది అంటున్నారు. కానీ ఇది పాతవాటికన్నా నిజంగా బెటరా? రిజల్ట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
ఇక్కడ చూడండి, ఇదే మొదటి టెస్ట్. పిక్సెల్ అంచనా ఎంత కరెక్ట్గా ఉంది అనేది. ఈ గ్రాఫ్లో ఆ పీక్ ఎంత పొడవుగా షార్ప్గా ఉంటే అంత మంచిదనమాట.
ఆ ఎరుపు గీత చూడండి, అదే వీళ్ల కొత్త పద్ధతి. మిగతా వాటితో పోలిస్తే ఎంత క్లియర్గా గెలిచిందో తెలుస్తోంది కదా? ఒక్క ఇమేజ్కే కాదు, బబూన్ మరియు పెప్పర్స్ లాంటి వేరే వేరే ఇమేజ్ల మీద టెస్ట్ చేసినా సేమ్ రిజల్ట్. ప్రతిసారీ ఆ ఎర్రగీతే టాప్లో ఉంది. దాని అర్థం ఏంటంటే, ఎంత డేటా దాచినా ఈ కొత్త మెథడ్తో ఇమేజ్ క్వాలిటీ ఎప్పుడూ హై లెవెల్లోనే ఉంటుందని.
ఇదేదో ఒకటి రెండు ఫోటోల మీద పనిచేసిందని అనుకోవద్దు. ఏకంగా 1000 ఫోటోల మీద టెస్ట్ చేశారు. ఆ 1000 ఫోటోల యావరేజ్ తీసుకున్నా సరే, ఈ కొత్త పద్ధతే డేటా దాచే కెపాసిటీలోనూ ఇమేజ్ క్వాలిటీలోనూ బెస్ట్ అని ప్రూవ్ అయింది.
ఇంకా క్లియర్గా నంబర్స్లో చూద్దాం. దాదాపు 65,000 బిట్స్ డేటాను దాచినప్పుడు పాత పద్ధతులు చూసారా, 34.5, 38 dB quality ఇచ్చాయి. కానీ ఈ కొత్త పద్ధతి ఏకంగా 39.55 dB ఇచ్చింది. ఈ పాయింట్లల్లో తేడా చిన్నగా అనిపించినా ఇమేజ్ క్వాలిటీ విషయంలో ఇది చాలా పెద్ద జంప్ అన్నమాట.
అయితే ఈ కొత్త బ్రేక్త్రూ వల్ల మనకు ఉపయోగమేంటి? అసలు ఈ ఆవిష్కరణ ఎందుకు ఇంత ముఖ్యం?
సింపుల్గా చెప్పాలంటే మొత్తం సారాంశం ఇదే. తెలివైన పిక్సెల్ ప్రిడిక్షన్, అవసరమైన చోట మాత్రమే డేటా ఎంబెడ్ చేయడం, ఆటోమేటిక్గా బెస్ట్ బ్యాలెన్స్ సెట్ చేసుకోవడం, వీటన్నింటి ఫలితమేంటి? ఎక్కువ సీక్రెట్ డేటాను ఇమేజ్ను పాడు చేయకుండా దాచగలగడం.
చివరిగా ఆ రీసెర్చర్స్ ఏమన్నారో చూద్దాం. వాళ్ల మాటల్లోనే చెప్పాలంటే, వాళ్లు ప్రపోజ్ చేసిన ఈ మెథడ్ డేటా దాచిన తర్వాత ఇమేజ్లో వచ్చే మార్పులను చాలా సమర్థవంతంగా తగ్గించగలదని ప్రయోగాలు నిరూపించాయని చెప్పారు.
సో దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది? భవిష్యత్తులో మన ఫోటోలు ఎలాంటి రహస్యాలను తమలో దాచుకుంటాయో కదా ఆలోచించండి. మనం పంపే ప్రతి ఫోటో కేవలం ఒక జ్ఞాపకం మాత్రమే కాదు, దాని లోపల ఒక అదృశ్య రహస్యం కూడా ఉండొచ్చు. భలే ఇంట్రెస్టింగ్గా ఉంది కదా!